సిద్దిపేట జిల్లా గజ్వేల్ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం వద్ద గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ ఆధ్వర్యంలో ఉచిత మట్టి గణపతి విగ్రహాల పంపిణీ, జర్నలిస్టులకు సన్మానం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉత్తమ టీచర్గా అవార్డు అందుకున్న ఐత సత్యనారాయణ కూతురు టీచర్ అతిల్లి సంగీతను ఘనంగా సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ వాసవి క్లబ్, వాసవి వనితా క్లబ్ సేవలు అభినందనీయమని, సమాజ సేవలు ముందు వరుసలో ఉంటూ మంచి గుర్తింపు పొందిన వాసవి క్లబ్ సభ్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో పురోహితులు శంకర్ పంతులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ అధ్యక్షుడు జగ్గయ్య గారి శేఖర్, ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్, వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు Mariyala Anitha, general secretary Padma, PBRO Latha, Erram Srinivas, Aitha Satyanarayana, Kashinath, Ramesh, Uppala Krishnamurthy, Met Ramulu, Umesh, Siripuram Satyanarayana, Gande Ramesh, Santosh తదితరులు పాల్గొన్నారు.
వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై, వాసవి మాతాకి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో వాసవి మాతా కి జై, బోలో వాసవి మాతా కి వైశ్యుల ఐక్యత
ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేసినందుకు మరొకసారి నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ వాసవి క్లబ్బు, వాసవి వనితా క్లబ్బు, అలాగే ఆర్యవైశ్య సంఘంలో గత కొన్ని రోజులుగా మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఒక సంఘటితంగా ఐకమత్యంగా ఉంటూ మంచి మంచి కార్యక్రమాలు మనం చేయడం చాలా సంతోషం. ఎందుకంటే మనము సమాజానికి మనం ముందు వరుసలో ఉండాలి. వాళ్లకు మనం ఒక మార్గదర్శనం సూచించి ఇతర వర్గాలు కూడా ఆర్యవైశ్య సంఘంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, మనం కూడా అదే పద్ధతి చేసుకోవాలన్నటువంటి ఒక సంఘీభావాన్ని, ఒక తోవను ఇతరులకు చూపించే విధంగా ఆర్యవైశ్య సంఘాలు చేయడం చాలా సంతోషం. ఈ సందర్భంగా మరొకసారి వారిని అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు, నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వామి శరణం. ఈరోజు వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ వారు కూడా చాలా ఎంతో ముందంజగా అతి కొద్ది కాలంలోనే ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కూడా ప్రజల మన్ననలు ఎంతో పొందారు. అలాంటిది ఈరోజు కూడా గణేష్ ఉత్సవ సందర్భంగా మన మట్టి గణేషులు, ఎందుకంటే పర్యావరణ రక్షణ కోసమై ఎన్నెన్నో కళలతో కూడిన విగ్రహాలను ప్రతిష్ఠిస్తున్నారు. అలా కాకుండా మట్టి విగ్రహాలను ప్రతిష్ఠ చేస్తే పార్వతీమాత తన నులుగుతో తన ఉన్నటువంటి శరీరంతో వచ్చినటువంటి నలుగు పిండితోటే ఆమె విగ్రహాన్ని తయారు చేసింది. అలాంటిది భూమాత కూడా ఇలా మట్టితో చేస్తే భూమాత కూడా సంతోషిస్తుంది. కాబట్టి అలాంటిది మట్టి గణపతులని పూజించాలనే కాన్సెప్ట్తో ఈరోజు వాసవి క్లబ్ మరియు వనితా క్లబ్ వాళ్ళు కూడా ఈ గణపతిని కూడా అందరికీ పంచడం జరిగింది. చాలా అభినందనీయం ఇది. మరియు ఈరోజు జర్నలిస్ట్ డే సందర్భంగా ప్రతి ఒక్క జర్నలిస్టుకు కూడా ఏంటంటే ఏ కార్యక్రమం చేసినా కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా ప్రజల మన్ననలు పొందలేం. అలాంటిది ఒక జర్నలిస్ట్ వచ్చేసి ఈ కుగ్రామంలో ఇలాంటి ప్రత్యేకమైన దేవాలయం ఉందని చెప్పేసి ప్రజలందరికీ కూడా తెలిపేది ఒక దేవాలయమే కాకుండా ప్రతి కార్యక్రమానికి కూడా తెలిపేటువంటి సత్తా ప్రతి ఒక్క జర్నలిస్టుకు ఉంది. కాబట్టి వాళ్ళకి శతకోటి ప్రణామాలు సమర్పించుకుంటూ కూడా ఈరోజు జర్నలిస్టు డే సందర్భంగా వాళ్ళందరికీ కూడా వీరి వనితా క్లబ్ మరియు వాసవి క్లబ్ తరపున మనం మట్టి విగ్రహాలు ఇస్తూ కూడా వాళ్లకు సన్మాన కార్యక్రమం నిర్వహించడం గొప్ప హర్షణీయం. కాబట్టి మరియు ఇందులో భాగంగానే మా వైశ్యకుల రత్న దీపమైనటువంటి మా
జై వాసవి మాత, జై జై వాసవి మాత. ముందుగా నేను వైశ్య బిడ్డనైనందుకు గర్విస్తున్నా. మా తాతగారి ఆశీస్సులు ఎల్లవేళలా నాకు ఉండాలని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ నాకు ఇంజనీర్ కావాలని ఉన్నప్పటికీ ఆయన ప్రోద్బలంతో ఆయన కోరిక తీర్చి నేను మా ఐతనాగయ్య తాతగారి కోరిక మీదుగా నేను ఉపాధ్యాయురాలైనాను. నేను ఉపాధ్యాయురాలనై చేగుంట మండలం కసాన్పల్లి స్కూల్లో నేను ఒక ఎస్జిటి టీచర్గా పనిచేస్తున్నాను. అక్కడ నేను చేస్తున్నటువంటి సేవలని, నేను విద్యార్థులకు చేసినటువంటి బోధనని, నేను పిల్లల్లో కలిసిపోయి ఒక టీచర్ లాగా కాకుండా ఒక తల్లిలాగా వాళ్ళని చేరదీసి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యురాలనై చాలా పిల్లల్ని ఇంగ్లీష్ మీడియం పరంగా కూడా చాలా డెవలప్ చేసినందుకు నన్ను డిస్టిక్ కలెక్టర్, మెదక్ డిస్టిక్ కలెక్టర్ గౌరవనీయులు రాహుల్ రాజ్ గారు మరియు మా డిఈఓ గారు, ఎంఈఓ గారు మరియు రఘోత్తమ్ రెడ్డి గారు మా టీచర్ ఎమ్మెల్సీ, వీళ్ళందరూ కూడా నా సేవలను గుర్తించి నాకు నిన్న ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉత్తమ ఉపాధ్యాయురాలుగా అవార్డు ఇవ్వడం జరిగింది. జీవితంలో నేను ఐతనాగయ్య గారి మనవరాలైనందుకు ఎంత గర్విస్తున్నానో నిన్న అవార్డు పొందినందుకు అంతకన్నా ఎక్కువ గర్విస్తున్నా. అంతేకాకుండా.